ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, మనిషి ఉన్నంతకాలం ఈ రకాల నేరాలు కూడా జరుగుతూనే ఉంటాయి. వీటికి మన చేతిలో ఉన్న మార్గం నివారణ ఒక్కటే. దీని నివారణ ఏంది? ఫర్ మనం ఓన్లీ ఇప్పుడు i bomma సంబంధించి పైరసీకి సంబంధించే డిస్కస్ చేస్తున్నాం, వేరే అంశాలకు దీనికి సంబంధం లేదు. కాబట్టి ఈ కోణంలోనే ఆలోచించండి. ఇప్పుడు i bomma, మూవీ రూల్స్ ఇలాంటి పైరసీలకు నివారణ మార్గం ఏంటిది? ఇప్పుడు డబ్బులు వీడు ఎట్లా చేసుకుంటుండు? i bomma ఉంది కాబట్టి డబ్బులు వానికి రావట్లేవు. ఐబొమ్మను లక్షల మంది కోట్ల మంది చూస్తారు కాబట్టి డబ్బులు వానికి వస్తున్నాయి. గేమింగ్ యాప్లు అయితేంది, బెట్టింగ్ యాప్లు అయితేంది, వాని ఏదైనా కానీ ఇంతమంది ఆదరిస్తుర్రు కాబట్టి ఐబొమ్మను వానికి డబ్బులు వస్తున్నాయి. ఇన్ కేసు ఇప్పుడు i bomma కంటే తోప్ తోప్ టెక్నాలజీ వాడి తోప్ వెబ్సైట్ని క్రియేట్ చేసినా కూడా జనాలు చూడకపోతే బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ అయ్యి వానికి ప్రమోషన్స్ ఇయ్యవు కదా. జనాలు చూస్తేనే కదా ఇచ్చేది. ఐదు లక్షల మంది డైలీ బేస్ వాడిని ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్లు డైలీ చూస్తుర్రు అంటే ఏ రేంజ్లో వాళ్ళ వానికి సపోర్ట్ ఉందని అర్థం? పైరసీని ఎంకరేజ్ చేసి తప్పు ఎవరిది? i bomma రవిది ఎంత తప్పు, పైరసీ చూసిన ప్రజలది కూడా అంతే తప్పు కదా. ఆ ఐదు లక్షల మంది ఎవరో మీరు డీకోడ్ చేయరు, ఎవరెవరు చూసిర్రు ఐబొమ్మను? ప్రతి ఒక్కడు ఉంటాడు అలా, ప్రతి ఒక్క యూత్లో ఉండే ప్రతి ఒక్కడు ఉంటాడు. ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు ఉంటారు, ఫ్యామిలీతో సినిమాకి పోలేని వాళ్ళు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు, ఉన్నోడు ఉంటారు, సినీ ఇండస్ట్రీలో వాళ్ళు కూడా దొరకవచ్చు, చెప్పలేము మనం. కాబట్టి i bomma రవిది ఎంత తప్పు, ఆ చూసిన ఐదు లక్షలు డైలీ బేస్ ఐదు లక్షలు కోట్ల మంది ఉన్నారు దానికి, వాళ్ళందరికీ తప్పే కదా. దీనికి నివారణ మార్గం ఒక్కటే, ప్రతి సామాన్యుడికి అందుబాటులో టికెట్ రేట్ ఉండడం తప్ప వేరే మార్గం లేదు. ఇప్పుడు ఇక్కడ రాజమౌళి ఏమంటుండు, డైరెక్టర్ రాజమౌళి ఏం చెప్పిండు, ఏది ఫ్రీగా రాదు. కరెక్ట్, ఏది ఫ్రీగా వస్తుంది, ఏది రాదు, ఏది అన్యాయంగా కూడా రాకూడదు, ఏది అక్రమంగా కూడా రాకూడదు, ఏది అత్యాశపరంగా కూడా రాకూడదు. మరి నిన్ను ఫారెన్ పోయి వంద కోట్లు ఖర్చు పెట్టి షూటింగ్ ఓవర్ చేయమన్నారు, ఫారెన్లో పెట్టుకో అసంటప్పుడు మూవీ కూడా అక్కడనే రిలీజ్ చేయి, ఇక్కడ చేయకు. నువ్వు ఇక్కడ ఇక్కడ లేవు ఆ లొకేషన్స్, ఇక్కడ పెట్టు. ఇక్కడ గవర్నమెంట్కి ఎంత పన్నులు కట్టి ఎంత పూర్తి స్థాయిలో ఇక్కడ నువ్వు షూటింగ్ చేస్తున్నావు, ఎంత బయట దేశాలలో పన్నులు కట్టి చేస్తున్నావు. నువ్వు ఎక్కడనో పెట్టిన బడ్జెట్కు ఇక్కడి నుంచి వసూలు చేస్తా బీభత్సంగా, నేను అంత క్వాలిటీ ఇచ్చినా ఇంత క్వాలిటీ ఇచ్చినా అని చెప్పడం తప్ప, చెప్పుకొని నువ్వు వేల వేల రేట్లు పెడితే ఎవరైనా వీటినే ఆధారపడతారు. చాలామంది ఇప్పుడు వేల మంది ట్రోలింగ్స్, వేల మంది షార్ట్స్, ఠాగూర్ సినిమాల చిరంజీవికి ఇచ్చినట్టు సపోర్టు, శివాజీ సినిమాల రజనీకాంత్కి ఇచ్చినట్టు సపోర్టు ఈ సోషల్ మీడియాలో నడుస్తుంది. i bomma రవికి చాలా మీమ్స్ వేసి మరీ సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మారాల్సింది సినీ ఇండస్ట్రీ మారాలి. నిన్న ఒక ఆయన మాట్లాడుకుంటా ఎన్కౌంటర్ చేయాలంటాడు. మరి ప్రజల మీద వేల వేల రూపాయలు అన్యాయంగా దోపిడీకి గురి చేస్తున్న సినీ ఇండస్ట్రీని ఏం చేయాలి? బ్యాన్ చేయాలనా? గీ ఇప్పుడు మీరు ఒక సినిమా తీస్తున్నారు, నిన్ను ఫారెన్ పోయి అవుట్ అవుట్ షూటింగ్ చేయమన్నాడు.
ఒక హీరోకు వంద కోట్లు ఒడియమన్నాడు నిన్ను. బలగం సినిమాకి ఎంత ఖర్చు అయింది, దాని టికెట్ రేట్ ఎంత ఉంది, ఎన్ని రోజులు ఆడింది? బలగం సినిమా ఆడిన రోజులు ఈ మధ్య కాలంలో ఏ సినిమా ఆడిందా? నువ్వు వేల కోట్లు సంపాదించిన ట్రిపుల్ ఆర్ మూవీ ఆడిందా బలగం ఆడిన రోజులు? బాహుబలి ఆడిందా? ఇప్పుడు ఇప్పుడు మొన్న రిలీజ్ అయింది కాదు కదా. నువ్వు ఎన్ని ఎన్ని వేల కోట్లు పెట్టి చూస్తే ఒక చిన్న సినిమా మంచిగా ఉంటే ఏ రేంజ్కైనా తీసుకెళ్తారు ప్రజలు. పెళ్లి చూపులు హిట్ కాలేదా? బలగం హిట్ కాలేదా? మొన్న ఇంకా అనుదీప్ సినిమా ఒకటి వచ్చింది కదా, జాతిరత్నాలు హిట్ కాలేదా? దాని తర్వాత ఎన్ని సినిమాలు వచ్చినాయి చిన్న సినిమాలు, ఎన్ని రోజులు ఆడినాయి థియేటర్లో? సినిమా మంచిగా ఉంటే థియేటర్లో చూసి వెళ్ళడానికి అందుబాటులో టికెట్ రేట్ ఉంటే ప్రజలు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నారు. ఓటీటీలు వచ్చినాయి, ఇంత టెక్నాలజీ పెరిగింది, అయినా కూడా సినిమా థియేటర్లు నడుస్తున్నాయి అంటే ప్రజలు ఆదరిస్తున్నారనే అర్థం. వాళ్ళ భారానికి మించి పెట్టుకుంటారు, అప్పులపాలవుతారు. సినిమా వల్ల కూడా అప్పులపాలయ్యేటారు. రోడ్డు చూడ ఎవరు చూడమన్నారు నిన్ను థియేటర్కి వచ్చి, నీకు స్తోమత లేదు అన్నప్పుడు ఇలాంటి వాటి మీద ఆధారపడతారు. ఇంకా కొందరు ప్రెస్ మీట్లు పెట్టి పాప్కార్న్ రేట్లు అట్లున్నాయి, సమోసా సమోసా రేట్లు ఇట్లున్నాయి అంటే మిమ్మల్ని ఎవరు తినమన్నారు? ఇట్లే మాట్లాడుతారు బాధ్యత లేకుండా. నిన్ను పాప్కార్న్ కొనుక్కోమని ఎవరు తిన్నారంటే ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయినప్పుడు వాళ్ళు చూసినప్పుడు కొనియమని ఏడుస్తాడు. తండ్రి ఏం చేస్తాడు? ఆప్షన్ లేదు, దేవుడా అంటే కొనిస్తాడు. పెద్దోళ్ళు అంటే ఇప్పుడు పెద్ద ఆలోచన జ్ఞానం ఉన్నోళ్ళు అయితే రైట్, మనం సినిమాకి వచ్చినాం, వాటి కాస్ట్ ఎక్కువ ఉంది ఇవన్నీ ఆలోచిస్తారు. పిల్లలు ఆలోచిస్తారు అవన్నీ. తల్లిదండ్రుల మీద భారం పెడతారు, కొని కొని కొని. వాళ్ళకి తెలియదు కదా ఆ విషయం. ఒక ఫ్యామిలీని తీసుకొని సినిమాకి పోయే రోజులు అయ్యి టికెట్ రేట్ సింగిల్ స్క్రీన్లకు పోండి అంటే సింగిల్ స్క్రీన్లో ఏం ఫ్రీగా ఇస్తారు ఆ టికెట్లు? ఎంత రేట్లు ఉన్నాయో తెలుసు, ఒక సామాన్యుడు కొనే భరించే రేట్లేనాయి. మీరు దాని గురించి ఆలోచించారు. కానీ ఇలా iBomma Ravi పోతే ఇంకో రవి వస్తాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు iBomma రవిని అరెస్ట్ చేసారు, అయిపోయింది. iBomma అయిపోయినాక ఏమైంది? iBomma వన్ వచ్చింది. ఈ iBomma వన్ క్లిక్ చేసి ఏం చేస్తుంది? డైరెక్ట్ మూవీ రూల్, ఇది మూవీ రూల్ కూడా చేసి ఉంటాడు మేబీ. iBomma వన్ క్లిక్ చేయగానే నీకు నచ్చిన మూవీ కొట్టగానే డైరెక్ట్ మూవీ రూల్స్కు రీడైరెక్ట్ అయిపోతుంది అది. అట్లా చూస్తారు కదా. Tamil rockers, Telugu rockers, movie rules ఇలాంటి వందల సైట్లు ఉన్నాయి. మీరు దేన్ని ఆపగలిగారు? iBomma Ravi దొరకగానే ఓకే, అసలు ఎట్లా విరుచుకోబడుతుంది సినీ ఇండస్ట్రీ. కానీ మీ టికెట్ల వల్ల ఇంత జరుగుతుంది అన్న ఒక్క కోణాలు ఆలోచించట్లేరు. మనం ఇన్ని వేల కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ మీద వేల కోట్ల భారాలు మోపి ఇంత అవసరమా, మనం తగ్గించుకుంటే హీరో కాస్ట్ తగ్గిస్తే అసలు దేని పెడుతున్నారండి వీళ్ళు డబ్బులు? సినిమా తీయడానికి దేన్ని పెడుతున్నారు? రెమ్యూనరేషన్లకు పెడుతున్నారు. వంద కోట్లు కావాలన్నా హీరోకు, యాభై కోట్లు కావాలన్నా? ఎంతమంది లేరు తెలుగు ఆర్టిస్టులు? ఈయన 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 బాలీవుడ్ నుంచి హాలీవుడ్ నుంచి పట్టుకొస్తాడు చాలామంది. ఏంది ఏది గొప్ప, బయట వేరే స్టేట్ వాళ్ళని తీసుకొస్తారు, వేరే కంట్రీ వాళ్ళని తీసుకొస్తారు, వాళ్ళకు వే కోట్ల కోట్లు బడ్జెట్ ఇస్తారు. ఇప్పుడు తెలుగు తెలుగు ఆర్టిస్టులు లేరా తక్కువ బడ్జెట్లో చేసేటోళ్ళు, అద్భుతంగా నటించేటోళ్ళు, స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళండి, మీరు ఇంత బడ్జెట్ కేటాయించుకోండి. మనం సామాన్యుడికి అందుబాటులో టికెట్ రేటు ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై రోజులు యాభై రోజులు ఇరవై నుండి యాభై రోజుల మధ్య మూవీ ఆడితే ఎంత బడ్జెట్ కలెక్ట్ అవుతుంది? ప్రతి ఒక్కరికి అందుబాటులో టికెట్ రేట్ ఉంటే ఆ బడ్జెట్లో మూవీ తీయడానికి ప్రయత్నించరు. ఈ దిశగా ప్రభుత్వం కూడా ఆలోచించాలి. రైతు పండించిన వరికి పత్తికి ప్రతి పంటకు నువ్వు డిసైడ్ చేస్తావు, రేటు. మరి అట్లనే సినీ కార్మికులు కూడా కార్మికులే కదా, రైతులు కూడా కార్మికులే కదా. మరి వా సినిమా కార్మికులకు జీతాలే వస్తాయి, ఇంకా ప్రొడ్యూసర్లు బడా బడా బాబులు వేల కోట్ల బిజినెస్లు చేసేటోళ్ళు కదా, దందా చేసేది అది. దాని టికెట్ ప్రైస్ ప్రభుత్వం ఎందుకు నిర్ణయించట్లేదు? అదే ఒక రైతు, వరి పండించే రైతు కింటాకు నాకు లక్ష రూపాయలు పెడతా, నేను కేజీ బియ్యం నేను వెయ్యి రూపాయలకు అమ్ముతా అంటే ఒప్పుకుంటుందా ప్రభుత్వం? అద్భుతంగా పండిస్తున్నా, రసాయనాలు కొట్టకుండా పండిస్తున్నా, ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది, ఇది తింటే వందేళ్ళు బతుకుతారు, నేను అద్భుతంగా పండిస్తా పంట, కేజీ వెయ్యి రూపాయలు అమ్ముతా అంటే ఒప్పుకుంటుందా ప్రభుత్వం? మొత్తం రైతులందరూ అదే స్టిక్ అయ్యి కేజీ వంద రూపాయలకు బియ్యం అమ్ముతారు, ఎంతమంది కొని తినగలుగుతారు? దాని మీద నువ్వు రెగ్యులైజ్ చేస్తావు. థియేటర్ నేను వెయ్యి రూపాయలు పెడతా టికెట్ రేటు, రెండు వేలు పెడతా, నేను అన్ని కోట్లు పెట్టి తీసినా ఎన్ని కోట్లు పెట్టి తీసినా అంటే పర్మిషన్ ఇస్తావు అంటే నువ్వెంత లంచం తీసుకుంటున్నావు, ప్రభుత్వం ఎంత లంచం తీసుకుంటుంది దీంట్లో? iBomma Ravi ఎంత దొంగో ఇక్కడ లంచాలు తీసుకుంటున్న సినీ ఇండస్ట్రీ నుంచి కమిషన్లు తీసుకుంటూ సినీ ఇండస్ట్రీకి టికెట్లు రేటు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చే ప్రభుత్వం కూడా అంతే దొంగ అంటాడు. అదే వాస్తవం. అంటే మీకు నచ్చితేనేమో ఒక తీరుగా, మీకు ట్యాక్సులు కడితే ఒక తీరుగా, రైతు కూడా కడతాడు ట్యాక్స్. రేపటి నుండి కేజీ వెయ్యి రూపాయలు పెట్టుకుంటాడు, పదిహేను వందలు పెట్టుకుంటాడు, ఆయన ఇష్టం. పంటకు రేటు డిసైడ్ చేసే హక్కు నువ్వు రైతుకి ఇస్తే సినిమా థియేటర్ ఓనర్ కూడా ప్రొడ్యూసర్ కూడా ఇయ్యి, నీకు నచ్చినంత పెంచుకో అని పన్నులు కడతాడు రైతు కూడా. ఇస్తావా? ప్రభుత్వానికి ఆ ధైర్యం ఉందా? మళ్ళా మళ్ళీ మాడిపోతారు ప్రజలు తిండి లేక ఒక్కసారి రైతులు అట్లా డిసైడ్ అయితే. అదే రైతు ఫ్యామిలీని తీసుకుని ఎంతమంది థియేటర్లో పోయి చూస్తారు? మీరు ఈరోజు సర్వే చేయండి, మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇండియాలో కానీ ప్రతి థియేటర్కి పోయి చూడండి, ఎంతమంది రైతులు భార్య పిల్లలతోటి సినిమా హాల్లో కనిపిస్తారు మీకు? ఎంతమంది రైతులు కనపడతారు వాళ్ళ ఫ్యామిలీతోటి మూవీ థియేటర్లో? ఒక్క రైతు కూడా అవపడడు మీకు, రేర్. అది కూడా యువకుడు అయి ఉంటే, యువ యువకుడు అయినా ఏ రైతు అయినా అయి ఉంటే, చదువుకు అంతో ఇంతో చదువుకొని వ్యవసాయం చేసే రైతు అయి ఉంటే తప్ప అది మూవీ చూడాలన్న కోరిక ఉంటుంది కాబట్టి అంతో ఇంతో అవగాహన ఉంటుంది అయిపోతుంది. కానీ గ్రామాల్లో ఉండే రైతులు ఎంతమంది థియేటర్లకు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని పోయి చూసే రోజులు ఇవి. నీ కడుపు నింపే రైతుకే సినిమా చూసే అవకాశం లేకుండా కోల్పోయింది ఈ రోజుల్లో. మళ్ళీ మీరు టికెట్ రేట్ల గురించి మాట్లాడతారు, మీరు iBomma Ravi లాంటి వాళ్ళ గురించి మాట్లాడతారు, పైరసీ గురించి మాట్లాడతారు, ఫ్రీగా ఏది రాదని మాట్లాడతారు. అన్యాయంగా మాత్రం మీకు వేల కోట్లు రావాలనే సామాన్యులు చూస్తురా నా థియేటర్ ఇప్పుడు నేను ఇంత పెట్టి తీసిన వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు టికెట్ రేటు. ఫ్యాన్స్ పిచ్చి పిచ్చి మోజులో హీరోలు హీరోయిన్లు అంటే వేల రూపాయలు అప్పులు చేసి మరి ఇంట్లో వాళ్ళని పీడించి మరి చూసారు చేసేటట్టు చేస్తున్నారు మీరు. హీరోలు సినిమాల్లోనే హీరోలు ఇప్పుడు మీరే తీస్తారు సినిమాలు. ఠాగూర్ సినిమాలో చిరంజీవి ఏం చేసిండు, లంచం తీసుకుంటారని అడ్డంగా నరికేస్తాడు. ఎవ్వరిని పడితే వాడిని ఏ ఆఫీసర్ అయితే ఆ ఆఫీసర్లో ఏ శాఖలో ఎక్కువ కరప్షన్ చేస్తాడో వాడిని తీసుకొచ్చి ఉరి తీసేస్తాడు, చంపేస్తాడు. లాస్ట్కు జడ్జి మాత్రం ఆయన నువ్వు చేసిన కరెక్ట్ పని అని తీర్పు ఇచ్చేసేయాలనా?
శివాజీ సినిమాలో రజనీకాంత్ ఏం చేస్తాడు? ఏ మొత్తం బ్లాక్మెయిల్ దొంగ బ్లాక్మెయిల్ చేసి సంపాదించిన వాళ్ళందరూ కూడా బ్లాక్మెయిల్ చేసి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే నువ్వు గ్రేట్ అని తీర్పిస్తావు. పూరి జగన్నాథ్ మన కళ్యాణ్ రామ్ గారు తీసిన సినిమా ఏదో ఉంటుంది జర్నలిజానికి సంబంధించి, ఆయన సేమ్ iBomma Ravi ఎట్లా చేసిండు అట్లనే చేస్తాడు. బడా బడా ఈయనేమో మూవీని పైరసీ చేసి సామాన్యులకు అందించిండు, ఆయన బడా బడా వరల్డ్ బ్యాంక్లో బడా బడా బాబులు దాచుకున్న అకౌంట్లో డబ్బులు తీసి పేదలకు పంచిస్తాడు. జడ్జి మాత్రం నువ్వు చేసిన కరెక్ట్ అని ఇచ్చేస్తాడు. కానీ రియల్ లైఫ్లోకి వచ్చేసరికి వీళ్ళందరూ కలిసి ఈయన మీద పడుతారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది కరెక్ట్ కాదు కదా. యాజ్ is మీరు సినిమాలు ఏం చేసిరో రై iBomma Ravi అదే చేసిండు కదా బయట. మీరు ఏ స్టోరీలు పెట్టి అయితే సినిమాలు తీసిరో, ఇప్పుడు నిన్న ఆడ కూర్చుర్రు, ఇప్పుడు మన మన అభిమానులు అయి హీరోలు అయి ఉండొచ్చు, కానీ వన్స్ న్యూస్కి వచ్చేసరికి అందరూ సమానమే, ఇక్కడ ఎవరు అతీతులు కారు. మనం అభిమానించిన మనము పోయి సినిమాలు చూస్తాం, అంత మాత్రాన వాళ్ళు తప్పు చేసినప్పుడు వ్యతిరేకించొద్దు అనేది లేదు. నిన్న మొత్తం సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ కూర్చున్నారు కదా, మనం ఇలాంటి స్టోరీలే చేసినాం కదా, మరి ఎందుకు ఆలోచన రావట్లేదు మీకు? అంటే మీకు ప్రజలు ఎటు పోయినా ఏం లేదు, సామాన్యులు ఎటు పోయినా ఏం లేదు, మా జోబులు నిండాలి, మేము కోట్లు కోట్లు సంపాదించుకోవాలి, హీరోలకు వందల కోట్లు ఇవ్వాలి, ఆర్టిస్టులకు కోట్ల కోట్ల రూపాయలు ఇవ్వాలి, అది కూడా మనోళ్ళ కాదు బయట వాళ్ళని తీసుకొచ్చి మీరు ఫారెన్లో పోతారు, షూటింగులు చేస్తారు, ఎంజాయ్లు చేస్తారు, అన్నీ చేస్తారు. టికెట్ రేట్ మాత్రం ఒక సామాన్యుడిపై పడాలి. మళ్ళీ ఇలాంటి వాడు వస్తే మళ్ళీ ఇది పైరసీ, వాడిని ఎన్కౌంటర్ చేయాలి, ఫ్రీగా ఏది రాదు, పైన ఈ కొటేషన్లు, నీకేమో అన్యాయంగా అక్రమంగా వేల కోట్ల రూపాయలు కావాలి సామాన్యులకి, ఇలాంటివి మాత్రం ఎంకరేజ్ చేయదు. ఇది ముమ్మాటికి తప్పే, కరెక్ట్ అని మేమేం సమర్థించట్లేం, కానీ ఇంత జరిగినాక కూడా ఎందుకు జరుగుతుందని ఆలోచించట్లేదు, అది మీ దౌర్భాగ్యం. మీకు ఏ మాత్రం మానవత్వం ఉన్నా, మానవతా విలువలు ఉన్నా అసలు ఎందుకు ఇంత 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 సోషల్ మీడియాలో iBomma రవికి వచ్చినంత రాజమౌళికి కూడా రాలే ఏ రోజు. నువ్వు ఎంత పెద్ద సినిమా చూసినా, నువ్వు ఈ తెలుగు సినిమా స్థాయిని నువ్వు ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినా నీకు ఏ రోజన్నా అంత అప్లాజ్ వచ్చిందా సోషల్ మీడియాలో? రాలే. ఎంత మొనగానికి కూడా రాలే ఐబొమ్మకు వచ్చినట్టు, iBomma రవికి వచ్చినట్టు మీమ్స్ కానీ సపోర్టెడ్ ఎవరికి రాలేదు. ఇప్పుడు జడ్జి ఏం నిర్ణయం తీసుకోవాలి? మీరు సినిమాల్లో క్లైమాక్స్ ఇచ్చినట్టు వా సామాన్యులకు అందించిన మొనగాడని తీర్పిస్తే ఓకేనా మీకు? దాన్ని మీరు అంగీకరించారు కదా. ఇప్పుడు ఏమైంది? iBomma పోయింది, iBomma వన్ వచ్చింది. iBomma వన్ కూడా పోతే రేపు iBomma టూ వస్తుంది, దాన్ని ఆపలేరు కదా. మీరు చేయాల్సింది ఏంది ఇక్కడ? ప్రజల మనసును మార్చాలి. ఎప్పుడు మారుతుంది? ప్రతి ఒక్కరికి సామాన్యుడికి టికెట్ అందు రేటు టికెట్ రేటు అందుబాటులో ఉన్నప్పుడు ఐబొమ్మలు కాదు కదా, వంద ఐబొమ్మలు ఇచ్చినా ఎవరు చూడడు. అరే మొబైల్లో సినిమా చూడడానికి ఓడి ఇష్టపడతాడు, థియేటర్ ఎక్స్పీరియన్స్ కాదని, అదే అందుబాటులో ఉన్నప్పుడు. ఇప్పుడు నేను నా కుటుంబాన్ని తీసుకొని మూవీకి పోవాలనే స్తోమతలో నా స్థాయిలో టికెట్ రేట్ ఉంటే నేను మొబైల్లో చూడడానికి ఎందుకు ఇష్టపడతా? మైండ్ ఖరావు, కళ్ళు ఖరావు.
అది అర్థం కాదు. థియేటర్కి పోయి మంచి హ్యాపీగా నా శక్తి మేరకు టికెట్ ఉంటే హ్యాపీగా నేను చూసి వస్తా కదా, థియేటర్ ఎక్స్పీరియన్స్ పొందుతా కదా. దాన్ని మీరు సామాన్యుల నుంచి దూరం చేసి ఇవాళ iBomma Ravi దొరకగానే ఎన్కౌంటర్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలంటే ఇది ఎక్కడి లెక్క? అది కాదు కదా. ఇప్పుడు సివి ఆనంద్ గారు చెప్పింది అదే. కాకపోతే ఆయన డైరెక్ట్ చెప్పలేక హైలైట్ ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే ఇందులో మరి ఎంతవరకు నిజం ఉందో లేదో కానీ ఇప్పుడు సినీ పెద్దలందరూ వాళ్ళు రోజు కలుస్తున్నప్పుడు వాళ్ళకు వ్యతిరేకంగా చెప్పడానికి కూడా కొందరికి మొహమాటం ఉంటుంది. మీరు టికెట్ రేటు తగ్గించుకోండి అయ్యా అని ఆయన చెప్పలేరు కదా. ఆయన మనసులో కూడా మేబీ అదే ఉండుండొచ్చు. ఈ ట్వీట్కి అదే కారణం సగం. మీరు ఈ ట్వీట్ మంచిది అవుతే అదే అనిపిస్తుంది. ఇక్కడ ఆయన చెప్పిండు, చెప్పకనే చెప్పిండు ఇండైరెక్ట్గా, మనిషి ఉన్నంతకాలం ఈ రకాల నేరాలు జరుగుతూనే ఉంటాయి, మారాల్సింది మనం. ఇప్పుడు iBomma రవిని మా అంటే నువ్వు ఏంది ఎన్కౌంటర్ చేస్తావా, ఉరి తీస్తావా, యావజ్జీవ కారాగార శిక్ష చేస్తావా, ఏ శిక్ష అయినా వేస్తావు, మేబీ iBomma Ravi ఇక జీవితంలో పైరసీ చేయకుండా చేయగలుగుతావేమో. ఇంకొకరిని తయారు ఇంకొకరు తయారు కాకుండా ఉంటాడన్న గ్యారంటీ ఇవ్వగలుగుతావా? మనిషి ఇలాంటి నేరానికి పాల్పడడు అన్న గ్యారంటీ ఇవ్వగలుగుతారు ఎవరైనా? పోలీసులు కానీ ఎవరు ఇవ్వలేరు. నేను ఏమంటుండే ఇండైరెక్ట్గా మారాల్సింది ఈ నేరాలు చేసేటోళ్ళు ఒకడు పోతే ఒకడు పుడతాడు, కానీ ప్రజలు కదా. ఇక్కడ iBomma కానీ మూవీ రూల్స్ కానీ ఎంకరేజ్ చే ప్రజలు ఎంకరేజ్ చేయకపోతే వాటికి విలువ ఏముంటుంది? ఇప్పుడు నువ్వు ఒక సినిమా తీసినావు, అసలు ఎవరు చూడకపోతే నువ్వు తీసి లాసే కదా. ఇప్పుడు ఇలాంటి వెబ్సైట్లు క్రియేట్ చేసుకుని కూడా లాసే కదా, అది చూడకపోతే అది ఎప్పుడు సాధ్యపడుతుంది? ప్రతి సామాన్యుడు టికెట్ కొనుక్కొని థియేటర్ పోయి చూడగలిగే రేటులో అందుబాటు ధరలలో టికెట్ దొరికినప్పుడు అది సాధ్యపడుతుంది. ఆ దిశగా ఆలోచించండి మీరు. ఇక్కడ తీయండి మీరు షూటింగ్స్, ఎక్కడనో కోట్ల కోట్లు పన్నులు కట్టి బయటి దేశాలకు పోయి నానా వెచ్చించి ఆ టికెట్ ధరలు సామాన్యుల మోపకుండా మన దేశంలోనే తీయండి, మన బడ్జెట్లోనే తీయండి, హై క్వాలిటీ ఎట్లా వస్తుందని ఆలోచించండి. అప్పుడు ప్రతి ఒక్కరి టికెట్ అందుబాటులో ఉంటాయి. ఇలాంటివి ఎందుకు ఎంకరేజ్ చేస్తారు? చేయరు. మీరు ఎన్ని రోజులు ఇట్లా వేల కోట్లు వేల కోట్లు దొబ్బుకుందాం ప్రజల కంచెలని పోయిన ప్రతిసారి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఒక సినిమాకు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు వచ్చినాయన పది సినిమాలు ఆడకపోయినా నష్టం లేదు. కానీ చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి వీళ్ళ వల్ల. కోటి రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి ఇప్పుడిప్పుడే వాళ్ళకు ఒక సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక జీల్తోటి చేయాలన్న ఆశతోటి కష్టపడి అప్పులు చేసి చిన్న చిన్న సినిమాలు అద్భుతమైన కథలతోటి తీస్తారు. ఈ పెద్ద సినిమాల వల్ల పెద్ద వందల కోట్లు వెచ్చించడం వల్ల ఈ చిన్న సినిమాలు కూడా ఇలా రిలీజ్ అయ్యి ఏమవుతుందంటే వాటికి కూడా చూడకుండా పోతున్నారు. వాటి టికెట్ రేట్లు వాస్తవానికి తక్కువనే ఉంటాయి. తెలంగాణలో మూవీ టికెట్ రేట్స్ ఇంతే అని ఫిక్స్గా ఏం లేదు. సినిమా సినిమాకు మారిపోతూ ఉంటుంది. చిన్న సినిమాలకు తక్కువనే ఉంటుంది. అవి కూడా చూడట్లేరు వీళ్ళ వల్ల. పెద్ద సినిమాల వల్ల చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి ఈ రోజుల్లో. కాబట్టి పూర్తి స్థాయిగా ఇలాంటి అరికట్టాలని ఎవరి వల్ల కాదు. కాకపోతే కొద్దిగా క్రమబద్ధీకరణ చేయొచ్చు. దీనికి ఒకటే మార్గం, ఆయన కోటి రూపాయలు పెట్టి సినిమా తీస్తుండా, వంద కోట్లు పెట్టి సినిమా తీస్తుండా, వెయ్యి కోట్లు సినిమా తీస్తుండా ప్రభుత్వానికి అనవసరం.
సా ఎంత తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? నాలుగు కోట్ల మంది యావరేజ్ తీయండి. ఒక సామాన్యుడు టికెట్ రేట్ ఎంత పెట్టి చూడగలుగుతాడు ఫ్యామిలీతో అనేది మీరు అంచనా వేయండి, అంతే డిసైడ్ చేయండి ప్రభుత్వం. ఇప్పుడు కింటా వడ్లకి ఎట్లా పోతావో, కింటా పత్తికి ఎంత రేటు నువ్వు ఎట్లా ఫిక్స్ చేస్తావో అట్లనే ఒక సినిమా టికెట్ రేటు కూడా ప్రభుత్వమే ఫిక్స్ చేయాలి, ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు. ఆ బడ్జెట్ నేను ఇంత తీస్తే, ఇంత పెట్టి తీస్తే నాకు ఇంత కలెక్ట్ అవుతుందని ప్రొడ్యూసరు డైరెక్టరు అంచనా వేసుకొని ఆ బడ్జెట్లోనే సినిమా తీసుకొని వస్తారు. నువ్వు వెయ్యి కోట్లు పెట్టింది, వంద కోట్లు పెట్టింది, కోటి రూపాయలు పెట్టింది ప్రభుత్వానికి అనవసరం. మూవీ ఈ థియేటర్లలో రిలీజ్ కావాలంటే ముందు సీట్ అయితే ఈ రేటు, మిడిల్ సీట్లు అయితే ఈ రేటు, బాల్కనీ అయితే ఈ రేటు అని ప్రభుత్వమే డిసైడ్ చేయాలి. అప్పుడు ప్రతి ఒక్కటి i bomma కాదు, మూవీ రూల్స్ కాదు, నీకు ఫ్రీగా హెచ్డి క్వాలిటీ నీ ఫోన్లో డౌన్లోడ్ చే ఫోన్లో డైరెక్ట్ ప్రింట్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా ఒకడు చూడడు, థియేటర్ పోయే చూస్తాడు అందుబాటులో టికెట్ రేట్ ఉంటే. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పైరసీని అరికట్టడం ఎవరి వల్ల కాదు, బట్ సినిమా టికెట్ రేటును క్రమబద్ధీకరణ చేయడం ప్రభుత్వం వల్ల అవుతుంది. కాబట్టి ప్రతి సామాన్యుడికి ఏ రేట్లో అందుబాటులో ఉంటే చూడగలుగుతాడో ఆ రేట్లో టికెట్ ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మూవీ రూల్స్పై చర్యలేవి? iBomma Ravi ఓటీటీలోనే విడుదలైన సినిమాలనే బప్పం టీవీలో పెడుతున్నాడని మూవీ రూల్స్ తమిళ్ ఎంవి వెబ్సైట్లు సినిమా విడుదలైన రోజే సెట్లో పెడుతున్నాయి చెప్తున్నారు. వారు కూడా అరెస్ట్ చేయాలని కోరుతున్నారు. అవును, అసలు వాస్తవానికి ఐబొమ్మల రిలీజ్ అయిన సినిమాలు ఏం రావు. మీరు గమనించండి, iBomma వెబ్సైట్లో ఓన్లీ ఓటీటీలో రిలీజ్ అంటే సినిమా రిలీజ్ అయ్యి ఇరవై రోజుల తర్వాత ముప్పై రోజుల తర్వాత ఓటీటీలోకి వస్తే అప్పుడు ఐబొమ్మలోకి వస్తుంది. అదే మూవీ రూల్స్ ఇలాంటి రాకర్స్ తమిళ వెబ్సైట్లలో సినిమా మార్నింగ్ షో అయిపోయేలోపు మ్యాట్నీ షో పడేలోపే వీళ్ళ దాంట్లో ఉంటుంది హెచ్డి ప్రింట్. మళ్ళీ వాటిని అరికట్టలేకపోతున్నారు కదా మీరు, ఇలాంటి ఎన్ని ఆపగలుగుతారు? కాబట్టి మీరు టికెట్ రేట్ తగ్గియండి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచండి. ఇలాంటి ఎన్ని వచ్చినా ప్రజలు ఎంకరేజ్ చేయరు. రైట్, ఇది మొత్తంగానైతే ఈ ఐబొమ్మకు సంబంధించి ఇప్పుడు రవి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా వంద రవులు పుట్టుకొస్తారు, అది మాత్రం తథ్యం. ప్రజలు వాటిని లక్షల కొద్ది చూస్తూనే ఉంటారు, అది కూడా తథ్యం. మీరు సినిమా టికెట్ రేట్లు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచనంత వరకు ఈ స్టోరీ జరుగుతూనే ఉంటుంది, ఇందులో మార్పు రాదు. కాబట్టి అందరూ ఆ దిశగా ఆలోచించండి. సినీ ఇండస్ట్రీ పెద్దలందరికీ ఒకటే రిక్వెస్ట్, ప్రతి ఒక్కరికి అందుబాటులో టికెట్ రేట్ ఉండేటట్టు ఆ బడ్జెట్లోనే మీరు మూవీస్ తీయండి.